ఇది ఇంద్రియ భావన సుత్తంపై ఒక సంక్షిప్త విశ్లేషణ. తెలుసా, బౌద్ధ గ్రంథాల సేకరణ అయిన మధ్యమ నికాయంలోని ఈ ముఖ్యమైన సుత్తంలో భగవానుడు అసలు ఇంద్రియ నిగ్రహమంటే ఏంటో చాలా స్పష్టంగా వివరిస్తాడు. ఇది కేవలం చూడటం మానేయటం, వినడం మానేయటం లాంటిది కాదన్మాట. అంతకన్నా చాలా లోతైన మానసిక సాధన ఇది. సరే, మరి ఇందులో మనం గమనించాల్సిన మొదటి విషయం ఏంటంటే, ఇంద్రియ నిగ్రహం అంటే గుడ్డిగానో చెవిటిగానో ఉండిపోవటం కాదు. చూడండి, బుద్ధుడు ఉత్తరుడు అనే శిష్యుడికి చెప్పినట్టు ఊరికే ఇంద్రియాలను వాడకుండా ఉంటే సరిపోదు. అలాగైతే మరి అంగవైకల్యం ఉన్నవాళ్లే కదా గొప్ప యోగులైపోవాలి. రెండవది, నిజమైన ఇంద్రియ నిగ్రహమంటే ఉపేక్ష పెంచుకోవటం, అంటే సమచిత్తం లేదా ఒక రకమైన బ్యాలెన్స్ అన్నమాట. మన 6 ఇంద్రియాలున్నాయి కదా, కన్ను, చెవి, ముక్కు, నాలుక, శరీరం, మనస్సు. వీటి ద్వారా ఏదైనా అనుభవం వచ్చినప్పుడు అది సుఖమైనా, దుఃఖమైనా లేదా రెండూ కానిదైనా దానిపట్ల మరీ ఇష్టం, రాగం గాని లేదా అస్సలు నచ్చకపోవటం, ద్వేషం గాని పెంచుకోకుండా ఉండటం. ఈ అనుభవాలన్నీ తాత్కాలికమని, ఏదో కారణం వల్లే వస్తాయని గ్రహించి వాటిని సమభావంతో చూడాలి. ఇక చివరిగా ఈ ఉపేక్షను అభ్యాసం చేయడం వల్ల ఏమవుతుందంటే మనస్సు చాలా ప్రశాంతంగా, స్థిరంగా తయారవుతుంది. బయట ప్రపంచంలో ఏం జరిగినా సరే అవి మనల్ని అంత తేలిగ్గా ప్రభావితం చేయలేవు. ఇది మనస్సును కలవరపెట్టే ఈ రాగద్వేషాలలాంటివి రాకుండా ఒక కవచంలా పనిచేస్తుందన్నమాట. అంటే సింపుల్గా చెప్పాలంటే, ఇంద్రియ భావన అంటే ఇంద్రియాలను బలవంతంగా మూసేయడం కాదు. వాటి ద్వారా ఏ అనుభవం వచ్చినా సరే దాన్ని ఎరుకతో, ప్రశాంతమైన మనస్సుతో ఎదుర్కోవడమే అసలు సాధన.